నమస్తే, నేను గరిడేపల్లి సత్యనారాయణ. దేశవ్యాప్తంగా ఒక చర్చ జరుగుతోంది. బీహార్ రాష్ట్రంలో 15 రోజుల్లో 10 వంతెనలు కూలిపోయినాయి. సో నాణ్యతా ప్రమాణాల మీద, లేకపోతే ఆ కాంట్రాక్టర్ల అవినీతి మీద, ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యం, పాలక ప్రభుత్వం మీద అనేక ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో కాంట్రాక్ట్ వ్యవస్థలో ఇందుగలడు అందులేడు అని సందేహం ఉండదు, ఎందెందు వెతికినా అందందుగలడు అన్న సందంగా అవినీతి, నాణ్యత లోపాలు, పర్యవేక్షణ, విజిలెన్స్ అండ్ మానిటరింగ్ లేకపోవటం వల్ల ఏదైతే ఉన్నదో రోడ్లు వేసినప్పుడు కానీ, డ్రైన్లు కట్టినప్పుడు కానీ, వాటర్ ట్యాంకులు కట్టినప్పుడు కానీ ప్రభుత్వం సైడ్ నుంచి కన్స్ట్రక్షన్ జరిగే వాటి మీద ఈ అవినీతి ఎక్కువ ఉన్నట్టుగా మనకు కనపడతా ఉంది. ఇది బీహార్ రాష్ట్రమే కాదు, దేశవ్యాప్తంగా అవినీతి ఏళ్ళు నడకపోయినటువంటి సందర్భం ఉన్నది. సో 40% 40-60 లాగా ఉన్నది. రోడ్లు, సైడ్ డ్రైన్లు అయితే ఎస్టిమేషన్ వేస్తాం కానీ కొన్ని సాగునీటి ప్రాజెక్టులు చూసినప్పుడు ఇక మరి దుర్మార్గంగా దౌర్భాగ్యంగా ఉన్నది. సో వంతెనలు కట్టేటప్పుడు అట్లా కూలిపోవటం, ప్రజాధనం ఎవరబ్బ సొమ్ము అదంతా, ప్రజలు కట్టినటువంటి సొమ్ము రూపాయి రూపాయి ఉప్పు మీద, పప్పు మీద, చింతపండు మీద, మంచినూనె మీద, నిత్య సరుకులు వీటి మీద డైరెక్ట్ ట్యాక్సులు ప్రజలు కొంతమంది కట్టేవాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎక్కువ శాతం, అందుకే 70 నుంచి 90% దాకా కట్టేటువంటి పరోక్ష పనుల మీద పాలక ప్రభుత్వాలు నడుస్తూ ఉంటాయి. ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ, అటు కేంద్ర ప్రభుత్వం కానీ, మళ్ళీ వీళ్ళిద్దరు కలిసి మళ్ళీ మిక్స్డ్ ప్రభుత్వాలు ఉంటే కొంత ప్రభుత్వం మళ్ళీ కేంద్రానికి ఇస్తే వాళ్ళు మళ్ళీ రాష్ట్రానికి ఇస్తారు. ఇవన్నీ ప్రజలకు సంబంధించిన ఎవడబ్బ సొమ్ము ఇది. సో వాటి మీద పర్యవేక్షణ చేయాల్సినటువంటి లక్షల లక్షల జీతాలు తీసుకుంటున్నటువంటి మంత్రులు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు, వాళ్ళ క్యాబినెట్ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, రాజ్యసభ సభ్యులు, లోక్సభ సభ్యులు, ఎమ్మెల్సీలు, ప్రజాప్రతినిధులంతా, ప్రభుత్వం నుంచి శాలరీస్ తీసుకుంటున్న వాళ్ళంతా కూడా ఎక్కడికాడికి అందిన కాడికి దోచుకునే వ్యవస్థ వలనే బ్రిడ్జీలకు సంబంధించే కాదు, అనేక అంశాలకు సంబంధించి అవినీతి వల్ల ప్రజలు అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ముఖ్యంగా సాక్షాత్తు భారత ప్రధాని కీర్తిశేషులు రాహుల్ గాంధీ గారి వాళ్ళ యొక్క నాన్నగారు అంటే రాజీవ్ గాంధీ గారు, నేను ఢిల్లీ నుంచి ఒక 100 రూపాయలు సపోజ్ తెలంగాణలో ఉన్న ఒక మారుమూల గ్రామానికి 100 రూపాయలు పంపిస్తే 21 రూపాయలే చేరుతున్నాయి అన్నాడు. అంటే అదేమన్నా డబ్బులు ఏమన్నా ఏమన్నా ఐస్ గట్లా కరిగిపోవడానికి ఎందుకు జరుగుతూ ఉంది? సో అవినీతి గురించి సంబంధించి సాక్షాత్ కీర్తిశేషులు మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ అలా అన్నప్పుడు ఈ దేశంలో నిజంగా డెవలప్మెంట్ ఎలా జరుగుతుంది? 100కి 21 రూపాయలు చేరటం ఏంటండి? జనధన అకౌంట్లు పెడితే మళ్ళీ మీరు జీరో బ్యాలెన్స్ పెట్టి, జనధన అకౌంట్లు కాదు, వాళ్ళకి అకౌంట్ చేసిన వాళ్ళకి వాళ్ళ అకౌంట్ మినిమం బ్యాలెన్స్ సంబంధించి అమౌంట్ వేయండి. ఆ విధంగా బ్యాంకులతో మాట్లాడండి. వాళ్ళ బ్యాంకులు మెయింటైన్ చేసే పరిస్థితి లేకుండా ఉన్నది. సో జన్ధన్ అకౌంట్ల పేరుతోనే వాళ్ళకి డైరెక్ట్ అకౌంట్లు వేయటం వల్ల కొంత అవినీతి తగ్గుతూ ఉంటుంది. సో ఈ అవినీతి ఏదైతే ఉందో, నాణ్యత లోపాలు కన్స్ట్రక్షన్ రంగంలో ఏనాడో శతాబ్దాల కాలం నాటి కట్టినటువంటి కోటలు ఏదైతే ఉన్నాయో, మా ఖమ్మం దగ్గర నుంచి, లేకపోతే వరంగల్ దగ్గర నుంచి, హైదరాబాద్ దగ్గర నుంచి కొన్ని వందల సంవత్సరాల క్రితం కట్టినటువంటి భవనాలు కానివ్వండి, బ్రిడ్జిలు కానివ్వండి, వంతెనలు కానివ్వండి, డ్యాములు కానివ్వండి, కొన్ని శతాబ్దాల పాటు ఉంటాయి. బీహార్లో 10 వంతెనలు 15 రోజుల్లో కూలిపోవటం అనేది నాణ్యత ప్రమాణాలకి, అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం యొక్క అవినీతికి, అక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్ల యొక్క అవినీతి దాహానికి పరాకాష్ఠ తప్ప మరొకటి కాదు. బీహార్ రాష్ట్రమే కాదు, దేశవ్యాప్తంగా ఇట్లాంటి పరిస్థితులు తరచూ ప్రత్యక్షమవుతూ ఉంటాయి. సంబంధించినటువంటి ఇంజనీర్లను జైల్లో పెట్టాలి, జాబ్ నుంచి సస్పెండ్ చేయాలి. సో లేకపోతే అశ్రద్ధగా ఉంటే ఇది ఎవరబ్బ సొమ్ము అదంతా తీసుకునే జీతాలన్నీ తీసుకుంటూ మళ్ళీ అదనపు సమస్యలు తీసుకొస్తా ఉన్నారని తెలియజేస్తా ఉన్నాను. ఆ Delhi Central Road Research Institute bridge engineering structures విభాగానికి సంబంధించిన రాజీవ్ కుమార్ గార్గ్ దేశంలో బ్రిడ్జీలు కూలిపోవడానికి కారణం కొన్ని కారణాలు, భూకంపాలు, తుఫాన్లు వచ్చినప్పుడు, మట్టి కోత గురైనప్పుడు, ఇసుక బాగా తవ్వుతున్నప్పుడు అదొక భాగం. దానికి సంబంధించి మళ్ళీ ఇసుక అనేది అదొక మాఫియా, మట్టి తవ్వకాలనేది ఒక మాఫియా. వీళ్ళు దీనివల్ల మళ్ళీ ఇతర భూగర్భ జలాలు పడిపోతే మళ్ళీ ఇతర ఇట్లాంటి బ్రిడ్జీలు ఇవన్నీ కూలిపోతే ఇవన్నీ సమస్యలు ఉన్నాయి. సో అదొక భాగం. సో నిర్మాణంలోనే లోపాలు, వేయాల్సినటువంటి మెటలు, వేయాల్సినటువంటి ఇసుక, వేయాల్సినటువంటి సిమెంటు, వేయాల్సినటువంటి ఏదైతే ఉందో క్వాంటిటీ, సంబంధించినటువంటి ఇంజనీర్లు, ముఖ్యంగా సివిల్ ఇంజనీర్లు, పైన అధికారులు ఎవరైతే ఉన్నారో ఆ బాధ్యులందరినీ అవసరమైతే కలెక్టర్తో సహా అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉన్నది. దేశవ్యాప్తంగా 1977 తర్వాత 40 ఏళ్ళలో 2130 వంతెనలు నిర్మాణం జరిగిందనేది, అంటే 77 నుంచి 77 నుంచి 40 ఏళ్లలో 2130 వంతెనలు ఇట్లా కూలిపోయాయి అనేది మనకు అర్థమవుతా ఉంది. 2020-22 మధ్య కాలంలో జాతీయ రహదారులు నెలకు ఒక బ్రిడ్జి చొప్పున కూలిపోయిందనేది రాజ్యసభలో సాక్షాత్తు కేంద్రమే 2023 డిసెంబర్లో చెప్పడం దేశంలో ఉన్నటువంటి అవినీతికి, పర్సంటేజ్ల వ్యవస్థకి పరాకాష్ట. సో వీళ్ళు పెట్టే డబ్బులన్నీ ఎన్నికలలో వీళ్ళు డబ్బులు పెట్టడం, మళ్ళీ రిటర్న్స్ కోసం వర్కులు తెచ్చుకొని నాణ్యత లేని, నాణ్యత ప్రమాణాలు లేనటువంటి వాటిని చేయటం, కోటికి 500, 1000, 2000, 3000, 4000, 5000 ఇవ్వటం, ఇటు ఎమ్మెల్యేలు కానీ అటు పార్లమెంట్ సభ్యులు కానీ ఇచ్చి మళ్ళీ కాంట్రాక్ట్ వర్కులు ప్రభుత్వం నుంచి తెచ్చుకోవటం, తెచ్చుకొని నాసీ రకం పనులు చేయటం, ఆ విధంగా దాని తర్వాత మళ్ళీ ఆ నాసిరకం పనులు చేసి ఎవరు డబ్బులండి అవన్నీ ప్రజల పనులు కడితే అమాయక ప్రజలను గొర్రెలాగా మార్చి అమాయక జనం దగ్గర నుంచి పరోక్షంగా వచ్చిన పనులన్నింటినీ ప్రభుత్వం ఇస్తే ప్రభుత్వం కాంట్రాక్ట్ వర్కులు రోడ్లకి, భవనాలకి, నిర్మాణాలకి, మౌలిక వస్తువుల కల్పనకి మీకు అప్పచెప్తే ప్రజాప్రతినిధులు, వారి బంధువులు, వాళ్ళ అవినీతి బంధుత్వాలతో కలిసి ఈ దేశ సంపదని, ఈ దేశ ప్రజల యొక్క చెమట చుక్కల్ని, రక్త చుక్కల్ని మొత్తం అవినీతి, ఆశ్రిత పక్షపాతం, బంధుప్రీతి, బ్యూరోక్రటిక్ విధానాలతోని మీరు దేశాన్ని సర్వనాశనం చేస్తూ ఉన్నారు. సో ఇది కేవలం బీహార్లో ఏదో 15 రోజుల్లో 10 వంతెనల కూలికి సంబంధించిందే కాదు, దేశమంతా కూడా 30 పువ్వులు 66 కాయల్లాగా ఉన్నదే ఈ దేశంలో అవినీతి. వాటికి సంబంధించి ఏం చేస్తున్నారు పాలక వర్గాలు అనేది నిమ్మకి నీరెత్తినట్టుగా వాళ్ళకి తెలుసు వాళ్ళ అభ్యర్థులు. ఎందుకు అసలు ఓటుకి నోటు వేయటం ఏంటండి, ఓటుకి మందు వేయటం ఏంటండి, ఓటుకి బిర్యానీ పెట్టడం ఏంటండి, ఓటుకి అమెరికా అధ్యక్ష ఎన్నికల్లాగా జరగాలి. టీవీలో వాడి విధానాలు వాడు చెప్తాడు, వీడి విధానాలు వీడు చెప్తాడు. ఎవరు ప్రజలు ఎన్నుకుంటే వాళ్ళు ఎన్నుకోవాలి, అంతే తప్పితే మీరు ఓటుకు నోటు పంచడం, ముఠాలు వారికి ఇది చేయటం, గ్రూపుల గ్రామాలలో గొడవలు, కక్షలు, మర్డర్లు, కేసులు, పోలీస్ స్టేషన్ల కేసులు, ఇదే కథ. అవినీతికి సంబంధించిన డబ్బులు ఖర్చు చేయటం, మీరు ఒక 50 కోట్లు, 100 కోట్లు, 200 ఖర్చు చేయటం, మళ్ళీ 500 కోట్లు, 1000 కోట్లు, కొంతమంది అయితే వేల కోట్లు సంపాదిస్తూ ఉన్నారు మంత్రులు అయ్యి, ఎమ్మెల్యేలు అయ్యి, ఎంపీలు అయ్యి, కేంద్ర మంత్రులు అయ్యి. అసలు ఆ అవినీతికి అంతు పంతు లేకుండా పోయింది. అసలు దీన్ని పట్టించుకునేవాడే లేడు. ఏదో నామాత్రంగా జైలుకు పోతారు, వస్తున్నారు. సో ఖచ్చితంగా వాళ్ళ ఆస్తులన్నింటినీ, వాళ్ళ బినామీల ఆస్తులన్నింటినీ జప్తు చేసి ప్రభుత్వం చేసుకోవాలి. అసలు అట్లా చెప్పాల్సి వస్తే ఆస్తి హక్కుని అమెరికా తరహాలో తీసుకొస్తే తప్ప 10 తరాలకి 100 తరాలకి అంతా పెరగడానికి కారణం అదే. సో ప్రజలు సంపాదించుకోవడానికి వ్యతిరేకం కాదు. ఇట్లాంటి అవినీతి వ్యవహారాలకు సంబంధించి ప్రజాధనం దుర్వినియోగం అయిన చోట చేయాలి. ప్రజలు అభివృద్ధి అంటే జనరల్గా ప్రజలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతకడానికి ఉపాధి మార్గాలు చూపించాలి. కానీ ఇక్కడేం జరుగుతుంది, ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఫండింగ్ ఏదైతే ఉందో అది మౌలిక వసతుల కల్పన కోసం రోడ్లు, డ్రైన్లు, కాలువలు, ప్రాజెక్టులు, వంతెనలు, భవనాలు, ఇట్లా అనేక రకాల నిర్మాణాలు జరుగుతూ ఉంటాయి. వాటికి సంబంధించి అరే ఎక్కడన్నా ఒక 5% జరిగితేనే చాలా ఇబ్బంది పడే పరిస్థితి. ఇది 40 పోయింది, లక్ష వరకు ఉంటే 50% వర్క్ చేసేసి 50 లక్షలు, అది 50,000కు పనిచేసి మిగిలిన 50,000 మిగిలించుకునేటువంటి ఈ దురాశ వల్లనే ఈ దేశంలో అవినీతి విశృంఖలత్వం చెంది అనేక రకాలుగా ప్రజాధనం వృధా అవుతుంది. వాడు రోడ్డు వేస్తే తెల్లారిపాడే చెట్లుతా ఉన్నది. ఎందుకు అంత నాణ్యత లోపాలు? బ్రిడ్జిలు ఇస్తే క్రాకులు వస్తూ ఉంటుంటాయి. ఏందో మరి అది. మరి సంబంధించినటువంటి సివిల్ ఇంజనీర్లు, ఎస్సీలు, డిఈలు, రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి చీఫ్ ఇంజనీర్లు అరెస్ట్ చేయాలి. వాళ్ళ మీద అరెస్ట్ చేసి కేసులు పెడితే తప్ప ఖచ్చితంగా ఇవి అవినీతి నిరోధక శాఖ అధికారులు చేసేది కాకుండా ఇట్లాంటి వాడు ఒక రోడ్డు వేసినా భవనం కట్టిన 8 సంవత్సరాలు ఖచ్చితంగా ఉండాలనేది ఒక అగ్రిమెంట్ కూడా రాపించుకోవాలి. అంత నాణ్యతా ప్రమాణాలు పాటించాలి. ఒకవేళ వాళ్ళకి 50 ఏళ్ళకు 40 ఏళ్ళకు బిల్డింగ్ కట్టారనుకోండి, రోడ్డు వేసారనుకోండి, రోడ్డు ఒక 20 ఏళ్ళకో 30 ఏళ్ళకో వేసారనుకోండి, అన్ని సంవత్సరాలు లేకుండా రెండో సంవత్సరం మూడో సంవత్సరం అసలు కొన్ని అయితే వేసిన తెల్లారి పట్ట బద్దలు బద్దలుగా పగిలిపోతున్నాయి. సో వీళ్ళందరి మీద కేసులు పెట్టాలి. సంబంధించిన కాంట్రాక్టర్ను కేసు పెట్టి జైల్లో పెట్టి మొత్తం రీఫండ్ చేయాలి. సంబంధించినటువంటి సివిల్ ఇంజనీర్లు, వాళ్ళ పై అధికారులు అందరినీ కూడా బాధ్యులను చేసి కేసులు పెట్టి ఖచ్చితంగా సీరియస్నెస్ తీసుకొస్తే తప్ప ఈ దేశంలో ప్రజాధనం దుర్వినియోగం అవుతుంది. ప్రజాధనం ఉపయోగపడాలంటే దాని మీద ఖచ్చితమైనటువంటి ఇది ఉండాలి. వంతెనలు, బీహార్ వంతెనలకు సంబంధించిందే కాదు, దేశవ్యాప్తంగా అలాంటి అరాచకం, అలాంటి ధోరణులే ఎక్కువైపోయాయి, పెడధోరణులు. అవన్నీ ఎవరి డబ్బులో మరి? ప్రభుత్వ సొమ్ము తింటే నీకేమబ్బా అంటాడు. ఎవడి డబ్బులు అండి అవి? ప్రజలు రూపాయి రూపాయి ఉప్పు మీద, పప్పు మీద, చింతపండు మీద, మంచినీళ్ళ మీద అనేక విధాలుగా పరోక్ష పన్నులు కడతా ఉన్నారు. వాళ్ళు తినే ఆహార పదార్థాల మీద నిత్యం రెక్కాడితే కానీ డొక్కాడిన ప్రజలు కూడా పరోక్ష పన్నులు కడతా ఉన్నారు. చెమటలు చిందించి, కండలు కరిగించి, నెత్తురు మరిగించి, చెమట ఈ డబ్బులన్నీ, చెమట నుంచి వచ్చినటువంటి డబ్బులన్నీ ప్రభుత్వానికి పరోక్ష పన్నుల రూపంలో కడితే మీరు పర్యవేక్షణ చేయాల్సినటువంటి పాలక ప్రభుత్వాలు, ఇటు కేంద్ర ప్రభుత్వం, అటు రాష్ట్ర ప్రభుత్వం, ఇటు రాష్ట్ర ప్రభుత్వం, అటు కేంద్ర ప్రభుత్వం సంబంధించిన అధికారులు లక్షల లక్షలు దొబ్బుకు తినేటువంటి ప్రభుత్వ ఉద్యోగులు అందరూ ఉన్నారు అన్నట్లేదు. చాలామంది అధికారులు, ప్రభుత్వంలో, అటు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రులు, ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ కొంతమంది మంచివాళ్ళు ఉన్నారు, నేను కాదనట్లా. ఎక్కువ మంది అవినీతి ఇది ఉంటుంది. సో వచ్చే జీతాలు జాక పంది కొక్కులాగా, ఎలకల్లాగా దొబ్బుకు తింటున్నటువంటి వీళ్ళ పట్ల చాలా సీరియస్గా తీసుకోవాలి. ఖచ్చితంగా వాళ్ళకి అవినీతి నిరూపణ అవుతాయి ఆ కేసులలో ఖచ్చితంగా జైలుకు పంపించే వ్యవస్థ ఉండాలి. ఏసీబీ వాళ్ళకి పెట్టినటువంటి కేసులు వరకట్నం కేసుల కంటే దారుణంగా ఉన్నాయి. వరకట్నం కేసులు 100కు ఒక కేసు కూడా ప్రూవ్ కాదు. వీళ్ళకి అసలు 200 కేసులకు ఒక కేసు కూడా ప్రూవ్ అయ్యి జైలుకు పంపించినటువంటి దాఖలాలు. అవినీతి జరిగితే కేసు పెట్టి జైలుకు పంపిస్తారనే భయం వస్తాయి. 100 కేసులకి 90 కేసులు పెట్టి జైలుకు పంపిస్తే తప్ప వీళ్ళకి బుద్ధి రాదు. సో ప్రజలు బ్రతకడానికి వ్యతిరేకం కాదు, కానీ ఈ అవినీతి ఏదైతే ఉన్నదో దేశ సంపదని నాశనం చేసే అవినీతిని మర్రి ఒడలాగా పెడుతున్నట్టు అవినీతిని గొడ్డళ్ళు పెట్టి, లేకపోతే రంపాలు పెట్టి, లేకపోతే మిషన్లు పెట్టి నరికి నరికి సర్వనాశనం చేయాలి అవినీతి కూపాన్ని. ఆ అవినీతిని కూకటి వేళ్లతో పెకలించినాడు ఈ దేశాభివృద్ధి జరుగుతుంది. ఈ దేశమే కాదు, ఏ దేశంలో ఇట్లాంటి పరిస్థితులే ఉంటాయి. ముఖ్యంగా కొన్ని దేశాల్లో, చైనా, వియత్నాం, ఇండోనేషియా ఇలాంటి దేశాల్లో అవినీతి చేసిన వాళ్ళకి మరణశిక్షలు వేస్తారు. సో ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ మన దేశంలో అది సాధ్యమైద్దా? సో మన దగ్గర పట్టపగలే ప్రజల సొమ్ముని మేసినటువంటి అటు లీడర్లు కానీ ఇటు అధికారులు కానీ కనీసం పట్టించుకునే పరిస్థితి లేదు. మళ్ళీ వాళ్ళు బడ్లు ఉంటారు, కొంతమంది బడ్లు అవినీతి చేసి జైలుకు పోయినటువంటి లీడర్లు జైలుకు పోతే జైళ్ళ ముందు ధర్నాలు, రాస్తారోకోలు, మళ్ళీ అవినీతి చేసినటువంటి వాళ్ళకి పోయి పరామర్శలు, ఇలాంటి దుర్మార్గమైనటువంటి ప్రజానీకాన్ని తయారు చేసినటువంటి గుంపులు, ముఠాలు ఏదైతే ఉన్నాయో రాజకీయ పార్టీలు ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలాగా ఆ యొక్క పార్టీల్లాగా కాకుండా అన్ని వర్గాల ప్రజల ప్రాతినిధ్యం, ప్రజల సొమ్మును కాపాడేటువంటి ప్రాతినిధ్యం కలిగినటువంటి రాజకీయ పార్టీలు కాకుండా దోచుకో దాచుకో చందంగా స్విస్ బ్యాంకులు అన్ని డబ్బులు ఏమైనా ఉన్నాయండి? ఎందుకు దాచిపెడుతున్నారు అన్ని డబ్బులు? ఈ దేశంలో దరిద్రాలకు అన్ని దరిద్రాలకు అవినీతి తప్ప మరొకటి గానం కాదు. ఎవడైనా లక్షల రూపాయలు సంపాదించినప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వానికి ట్యాక్సేషన్ అనేది సరైన ట్యాక్స్ విధానం ఉందా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో?
సో ఇవన్నీ ఎవరి? ప్రజల సొమ్ము. సో ఒకవైపు ఈ దేశంలో మరి పేదలు మరింత పేదలు అవుతుంటే ధనికులు మరింత ధనికులు అవుతూ ఉన్నారు. ఈ దేశంలో పేదలు మరింత పేదలు అవుతుంటే ధనికులు మరింత ధనికులు అవుతూ ఉన్నారు. ఈ దేశంలో ఇలాంటి సిస్టమ్స్ పోతే తప్ప ఈ దేశం బాగుపడే పరిస్థితి అయితే లేదు. సో ఎంతమంది సోషల్ మాలాంటి ఎన్జిఓస్, సోషల్ వర్కర్స్ ఎంత కష్టపడ్డా కూడా ఈ దరిద్రుల వల్ల, ఈ పాలక వర్గాల్లో ఉన్నటువంటి అవినీతి, రాజకీయ పార్టీల అవినీతి, పాలక పార్టీల అవినీతి వల్లనే ఈ దేశం వెనకబాటుకి ప్రధానమైన కారణం. ఈ దేశం అభివృద్ధి కాకపోవడానికి ప్రధాన కారణాల్లో ఇది మొదటిది అనేది చెప్పక తప్పదు. సో ఇది పోతే తప్ప ఈ దేశం బాగుపడదని తెలియజేస్తూ, మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ కోరుకుంటూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you అనండాలి మిత్రులారా.